ఇక డీటెయిల్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పదవుల పందేరం మొదలైపోయింది. మొత్తం 20 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా Animini Ravinaidu, AP housing board chairman గా బత్తుల తాతయ్య బాబు, షెడ్యూల్డ్ తెగల ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా Boragam Srinivasulu, AP maritime board chairman Damacharla Satya, సీడాఫ్ chairman గా దీపక్ రెడ్డి, 20 సూత్రాల పథకం చైర్మన్ గా బీజేపీకి చెందిన Lanka Dinakar, AP Markfed chairman గా కర్రోతు బంగారాజు, విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ గా మన్నే సుబ్బారెడ్డిని నియమించారు. ఇక ఏపీలో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసింది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
జమీమా, ఏదైతే ఎంతో కాలంగా కూడా కూటమి సర్కారుకు చెందిన కార్యకర్తలు, కొందరు నేతలు కూడా నామినేటెడ్ పోస్టులపై కూడా ఆశలు పెట్టుకున్నారు. చాలా రోజులు కూడా ఈ నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తారని చెప్పేసి కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే ఎట్టకేలకు కూడా కూటమి సర్కారుకు చెందిన ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు కొన్ని ముఖ్యమైన కీలకమైన చైర్మన్లను కూడా, కొన్ని కార్పొరేషన్ చైర్మన్ కూడా ప్రకటించడం జరిగింది. అయితే దీంట్లో కూడా కూటమి సర్కారు తన ఎన్డీఏ భాగస్వామ్యం కూడా టీడీపీతో పాటు అలాగే జనసేన పార్టీకి, అలాగే బీజేపీ పార్టీకి చెందిన నేతలకు కూడా కొన్ని కీలకమైన పదవులు ఇచ్చింది. దాదాపు 20 కార్పొరేషన్ చైర్మన్ కూడా పదవులు కేటాయించి కూడా ఈరోజు కొద్దిసేపటి క్రితమే ఒక ఆ పదవులకు సంబంధించి కూడా ఆదేశాలు జారీ అయ్యాయని చెప్పి చెప్పుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గా కూడా కొనకళ్ళ నారాయణకు ఇచ్చారు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పిఎస్ మునిరత్నంకు ఇచ్చారు. అలాగే Andhra Pradesh state civil supply corporation కూడా మెహర్ సీతారాం సుధీర్ కు జనసేన పార్టీకి చెందిన నేత అతను సీతారాం సుధీర్ అనే వ్యక్తి కూడా ఇచ్చారు. అలాగే బీజేపీకి సంబంధించి లంకా దినకర్ కూడా 20 పాయింట్ల ఫార్ములా కూడా అతనికి చైర్మన్ గా అతనికి ఇచ్చారు. అతను బీజేపీకి చెందిన వ్యక్తి. ఇలా ప్రతి పార్టీకి అంటే బీజేపీకి ఒకటి, జనసేనకు మూడు పదవులు దక్కాయి అని చెప్పుకోవచ్చు. అయితే అలాగే జనసేనకు వచ్చేసి మరొక AP township infrastructure development corporation కూడా ఏపీ టిడ్కో అని కూడా జనసేన పార్టీకి చెందిన అజయ్ కుమార్ కు ఇచ్చారు. అలాగే చూసుకుంటే వక్ఫ్ బోర్డు చైర్మన్ గా టీడీపీకి చెందిన అబ్దుల్ అజీజ్ కు, అలాగే స్పోర్ట్స్ అథారిటీ అంటే శాప్ కు అమినేని రవినాయుడు అనే చిత్తూరు జిల్లాకు చెందిన అమినేని రవినాయుడుకి ఇచ్చారు. అలాగే ఏపీ హౌసింగ్ బోర్డు చైర్మన్ గా బత్తుల తాతయ్య బాబుకి ఇచ్చారు. అలాగే AP schedule tribes corporation chairman గా కూడా బోర్గం శ్రీనివాసుకి ఇచ్చారు. అలాగే ఏపీ మ్యారిటైమ్ బోర్డుకి వచ్చేసి దామచర్ల సత్యకి ఇచ్చారు. అలాగే ఏపీ పద్మశాలి కార్పొరేషన్ కూడా నందం అబదయ్య అనే వ్యక్తికి ఇచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ఏపీఐఐసీ చైర్మన్ గా కూడా రామరాజు అనే వ్యక్తికి ఇచ్చారు. అలాగే AP state seeds corporation chairman కూడా మన్నే సుబ్బారెడ్డికి ఇచ్చారు. ఇలా మొత్తం చూసుకుంటే 20 కార్పొరేషన్, కీలకమైన కార్పొరేషన్ కూడా చైర్మన్ కూడా మొత్తం ఈ రోజు నామినేటెడ్ పోస్ట్ పదవులు ఇచ్చారు. ఇంకా దీంట్లో ఇంకా చాలా భర్తీ చేయాల్సి ఉంది. దాన్ని కూడా ఇప్పుడు దాదాపు ఇప్పటికే అయితే కూటమి అధినేత అదే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా పార్టీలో ఎవరైతే కష్టపడి ఉంటారో, పార్టీ విజయానికి ఎవరైతే దోహదపడ్డారో, అటు జనసేన కావచ్చు, ఇటు టీడీపీ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేశారో వాళ్ళకి తగిన గుర్తింపు ఇస్తాం, తగిన ప్రాధాన్యం ఇస్తూ చెబుతూ వచ్చారు. ఇందులో భాగంగా 2 రోజుల క్రితం కూడా ఆయన ఫోన్ ద్వారా అందరికీ కార్యకర్తలు ఆయన మాట్లాడారు. ఖచ్చితంగా అయితే గుర్తింపు, పార్టీ గుర్తింపు ఖచ్చితంగా ఇస్తుంది. ఇందులో భాగంగానే ఈ రోజు మొదటి విడతగా 20 మందికి పార్టీ పదవులు ఇచ్చారు. మిగిలిన పదవులు కూడా చాలా ఉన్నాయి. దాదాపు వాటికి కూడా ఖచ్చితంగా పార్టీలో కష్టపడిన వారికి ఇస్తామని చెప్పేసి పార్టీ నేతలు చెప్తున్నారు. అలాగే త్వరలో కూడా మిగతా పోస్టులు కూడా భర్తీ చేసే అవకాశం ఉంది. కీలకంగా కూడా టీటీడీ చైర్మన్ వంటి పదవులు, టీటీడీ బోర్డు మెంబర్ వంటి పదవులు కూడా ఇంకా భర్తీ చేయాల్సి ఉంది. ఇప్పటికే దానికి కూడా చాలా మంది పోటీ పడుతున్నారు. అలాగే దాదాపు ఇప్పటికీ ఈ కార్పొరేషన్ పదవులు కావచ్చు, ఇలా నామినేట్ పోస్ట్ పదవుల కోసం దాదాపు 15,000 మందికి పైగా కార్యకర్తలు, నేతలు కూడా తెలుగుదేశం అధినేతకు తమ వినతి పత్రాలు ఇచ్చడం జరిగింది. తమకు పార్టీలో ఒక గుర్తింపు ఇవ్వాలని చెప్పి కూడా అంతా కోరుతున్నారు. మొత్తం మీద తొలి జాబితా విడుదల కావడంతో మటుకు టీడీపీ నేతల్లో, అలాగే కార్యకర్తల్లో, అలాగే జనసేన కూడా ఒక అశాంతి వ్యతిరేకలు వ్యక్తమవుతున్నాయి. Jemimah.
Right, thanks for the update Srinivas.